అలాగే మనం సంక్రాంతి అనేటువంటిది మనకున్న పండగల్లో అతిపెద్ద పండగ రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఈ ఏడాది కూడా మరి ఎప్పటిలాగానే ప్రత్యేక బస్సులు అనేటువంటి నడపడానికి సన్నాహాలు చేసాం. లాస్ట్ ఇయర్ మాదిరి ఈసారి కూడా ఛార్జీలు సాధారణ ఛార్జీల్లోనే ఈ సౌకర్యం అంతా కల్పించడం జరుగుతుంది. అడిషనల్గా జిల్లా నుంచి ఇప్పటివరకు ఒక నూట యాభై బస్సుల దాకా మరి ప్రత్యేక బస్సులు సమకూర్చడం జరిగింది. ఇంకా పడు ఇంకా అవసరం పడితే మరి బస్సుల్ని ఏర్పాటు చేయడానికి ఇంకా కొన్ని వీటిని కూడా కొన్ని ఇంకా కొన్ని అడిషనల్గా ఆపరేట్ చేయడానికి కూడా కానీ కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తున్నాం. సో ఈ నూట యాభై బస్సులు ఈసారి ఏంటంటే నైన్త్ నుంచి మొదలుపెట్టి మనం థర్టీన్త్ వరకు కూడా ఆపరేట్ చేస్తున్నాం special buses. So last year ఇంకా ముందర పెట్టాము, బట్ this time ఏ ఏ రోజుల్లో ముఖ్యం అనేటువంటి దృష్టిలో పెట్టుకొని పెట్టడం జరిగింది. ఇందులో మేము ఎక్స్పెక్ట్ చేసేది పన్నెండవ తారీఖున మ్యాక్సిమం ఎక్కువగా ఉండొచ్చును. ఆ రోజుకి ఎక్కువ డిమాండ్ ఉంది. ఆల్రెడీ కొన్ని కొన్ని రూట్లలో బస్సులు కూడా రిజర్వేషన్స్ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. సో వాటిలో అడిషనల్ బస్సెస్ పెట్టాల్సి వస్తుంది. ముందుగా మన దగ్గర ఉన్నటువంటి సూపర్ లగ్జరీ బస్సులు, అలాగే ఏసీ బండ్లు, తర్వాత అల్ట్రా డీలక్స్లు, ఇలా ఈ క్రమంలో రిజర్వేషన్స్ ఓపెన్ చేసి ఏర్పాటు చేస్తున్నాం. సో ఇక పోయే కొద్దీ మనకి సాధ్యమైనన్ని బస్సులు అందుబాటులో లేకపోతే ఎక్స్ప్రెస్ బస్సులు కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఈసారి పన్నెండు పదమూడు తారీఖుల్లో ఏంటంటే మనకి ప్రత్యేకంగా వీకెండ్స్ కలిసి రావటం జరిగింది, సెకండ్ సాటర్డే సండే ఇవన్నీ. సో దానివల్ల డిమాండ్ ఎక్కువగా పన్నెండో తారీఖు పదకొండు పన్నెండు పదమూడు, బట్ పన్నెండో తారీఖు మ్యాక్సిమం ఉంటుంది. సో ఇప్పటికే కొన్ని అన్ని రూట్లలో కూడా రిజర్వేషన్స్ కం నిండుకు కంప్లీట్ అయిపోతున్నాయి. సో ఒకటి ఒకటి అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ అడిషనల్గా కూడా ఓపెన్ చేసి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఇంకా ఇక్కడ చూస్తే ప్రత్యేకించి డే వైజ్ కూడా మనం తీసుకుంటే సుమారుగా పన్నెండో తారీఖు నాటికి అరవై బస్సుల దాకా తిప్పడానికి ఏర్పాటు చేసాం. అలాగే పదమూడున నలభై ఏడు బస్సులు, పదకొండున ముప్పై తొమ్మిది బస్సులు కూడా ఏర్పాటు చేయటం జరిగింది. సో ఇక డిపోల వైజ్ చూస్తే ఒంగోలుకి అప్ ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం నలభై ఐదు బస్సులు పెట్టాం. అలాగే కనిగిరి కూడా ఒక నలభై రెండు బస్సులు, అంటే ఈ నాలుగు రోజులకి కలిపి. తర్వాత మార్కాపురం ఒక ఇరవై రెండు బస్సులు, గిద్దలూరు ఒక ఇరవై నాలుగు బస్సులు, పొదిలి పదిహేడు బస్సులు. ఈ నూట యాభై బస్సులు ఇది టెంటేటివ్గా ప్లాన్ చేసాం. ఆల్రెడీ కూడా ఓపెన్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇవి అయిపో ఇక ముందర ఏంటంటే అయిపోయిన ఫిల్లప్ అయిపోతే అప్పుడు మళ్ళీ అడిషనల్ కూడా ఓపెన్ చేస్తాం. సో ఈసారి ట్రాఫిక్ ఎక్కువ ఉండొచ్చు అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. పర్టికులర్గా ఏంటంటే కొన్ని సెలవులు కలిసి రావటం, అలాగే సెకండ్ సాటర్డేస్ ఇవన్నీ ఒకేసారి వరుసగా వచ్చినాయి కాబట్టి పన్నెండో తారీఖు మ్యాక్సిమం ప్రయాణాలు చేస్తారు, జర్నీస్ పెట్టుకుంటారు. సో ఈసారి ఛార్జీలు కూడా సాధారణ ఛార్జీలు ఉండటం వల్ల డెఫినెట్గా ఆర్టీసీకి ఉన్న ఆర్టీసీ పట్ల మొగ్గు చూపుతారు. అలాగే ఈ ఈ ఇంకా ముందుగానే మీరు మీ తాలూకా రిజర్వేషన్స్ చేసుకోవాల్సిన వాళ్ళు చేసుకుంటే మళ్ళీ లాస్ట్ మినిట్ రష్ కానీ లాస్ట్ మినిట్లో ఇబ్బందులు తొలగించవచ్చు. అలాగే ఇంకా ఇంటర్స్టేట్ సర్వీసులు అయినటువంటి చెన్నైకి కూడా కొన్ని బస్సులు పది బస్సుల దాకా ఏర్పాటు చేస్తున్నాం. సో బెంగళూరు ఒక ఐదు ఫిఫ్టీన్ టు ట్వంటీ బస్సెస్ వరకు చెన్నై బెంగళూరు కూడా ఆపరేట్ చేయాల్సి ఉంటుంది. ఇది ముఖ్యంగా మేము ప్లాన్ చేసినటువంటి బస్సుల సంఖ్య. ఇది ఏమి this is not the end of the day. Actually ఇంకా కూడా అవసరం కొద్దీ మేము పెంచుకుంటూ పోవాల్సి ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే మనకి ప్రత్యేకించి రాను పోను కనుక రిజర్వ్ చేసుకుంటే వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. అంటే ఇది యాప్లో కానీ అభిబస్లో కానీ లేకపోతే మనము ఆర్టీసీ వెబ్సైట్లో కానీ చేసుకున్నప్పుడే ఈ పది పర్సెంట్ అనేటువంటిది వస్తుంది. చాలామంది ఏంటంటే ఏటీబీ ఏజెన్సీ దగ్గర చేసుకుని చేసుకున్నప్పుడు ఆ డిస్కౌంట్ అనేటువంటిది ఇవ్వటం లేదు, అది కొద్దిగా గమనించాలి. సో మీరు యాప్లో కానీ లేకపోతే ఆర్టీసీ వెబ్సైట్లో కానీ చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది అవైల్ చేసుకోవచ్చు. ఈసారి ఇంకా ప్రత్యేకంగా ఏంటంటే అన్ని అన్ని టీమ్స్లో కూడా మీకు ఇవన్నీ ఆన్లైన్ టీమ్స్ ఆన్లైన్ టీమ్స్ అవటం వల్ల మనకి దానిపైన అంటే క్యూఆర్ కోడ్ ద్వారా పే చేయొచ్చు, డిజిటల్ పేమెంట్స్ చేయొచ్చు. సో అది ఒక ఉపయోగకరంగా ఉండేటువంటి, అందరికి కన్వీనియంట్గా ఉండేది, చేంజ్ ప్రాబ్లం లేకుండా. సో ఇది ముఖ్యంగా మేము ప్లాన్ చేసినటువంటిది.
తర్వాత ఏంటంటే ఈసారి ఈ ప్రత్యేక బస్సుల్ని వాటన్నిటిని మానిటర్ చేయడానికి కూడా మన సిబ్బంది డిపో మేనేజర్ స్థాయి అధికారులు మన జిల్లాకు సంబంధించి ఒక ఇద్దరిని పంపడం జరుగుతుంది. సో వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా అటు నుంచి ట్రాక్ చేసుకోవటం. తర్వాత ఇప్పుడు ఈ బస్సులన్నీ కూడా మీరు ఆన్లైన్లో ట్రాక్ చేసుకోవచ్చు. అవి బస్సు ద్వారా మీరు అంటే మన ట్రాకింగ్ లైవ్ ట్రాకింగ్ ఉన్నాయి, లైవ్ ట్రాక్ చూసుకొని మనం బస్సుల మూమెంట్ కూడా తెలుసుకోవచ్చు. సో ఇలా ఈ అన్ని దూర ప్రాంత సర్వీసులు, స్పెషల్ సర్వీస్ అన్నీ కూడా ట్రాకింగ్ అనేటువంటిది ఏర్పాటు చేసుకోవటం జరిగింది. సో ఇది అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మనము ఎక్కడి వరకు వచ్చాము, ఎంతవరకు వచ్చాము అనేటువంటిది కూడా తెలుస్తుంది. అలాగే దీనికి మనం డిజిటల్ సౌకర్యం కూడా ఉన్నందువల్ల డిజిటల్ పేమెంట్ ఫెసిలిటీ ఉంది. ఈసారి ప్రత్యేకంగా ఏంటంటే మనకి డైనమిక్ క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి పే చేస్తాం. దానివల్ల మనం చెల్లించే అమౌంట్ అంతా కూడా సురక్షితంగా ఉంటుంది, సేఫ్టీ ఉంది పేమెంట్స్లో కానీ. అలాగే ఇది మామూలుగా అయితే స్టాటిక్ ఉంటాయి, బట్ ఇక్కడ ఏంటంటే డిజిటల్ పేమెంట్లో డైనమిక్ ఉంటుంది. ఒక ప్యాసింజర్కి వచ్చిన క్యూఆర్ కోడ్ ఇంకొకరికి రాదు. సో ఇది సేఫ్టీ యాంగిల్లో చాలా ఉపయోగపడుతుంది. ఇవి హైదరాబాదు మెయిన్ హైదరాబాద్ నూట యాభై బస్సులు అయితే హైదరాబాదే. ఇక చెన్నైకి బెంగళూరు కూడా పడతాయి, వాటికి కూడా ఏర్పాటు చేస్తాం. పదిహేను ఇరవై బస్సుల దాకా ఉండొచ్చు. ఇదంతా అంటే మనకి హైదరాబాద్ నుంచి వచ్చే ట్రాఫిక్ అంతా అప్ ట్రాఫిక్ కింద ట్రీట్ చేస్తాం. సో అప్ వస్తారు వాళ్ళు, ఇక్కడ ఇక్కడికి వచ్చింది మళ్ళీ డౌన్ పోస్ట్ సంక్రాంతికి మళ్ళీ ఇటు నుంచి మనం పంపించాల్సి ఉంటుంది. అనేది ఇంకా పెరుగు పెరిగే అవకాశం ఉంది. సో సా ఒకటి సాధారణ ఛార్జీలు, తర్వాతను ఏర్పాట్లు. సో ఆ పరిస్థితిని బట్టి అవసరమైతే ఎక్స్ప్రెస్లు కూడా పంపించాల్సి వస్తుంది, దానికి సిద్ధంగాను. అంతేకాకుండా ఈ పీరియడ్లో మనకి చాలామంది ఏంటంటే ఒంగోలు వచ్చి చేరతారు. ఒంగోలు నుంచి మళ్ళా డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. వెస్ట్ ప్రకాశం ఇవన్నీ కూడా ఇక్కడ డంప్ అవుతారు. డంప్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మనము డిస్పర్స్మెంట్ చేయాలి. అలాగే విజయవాడకు కూడా మనము తగినన్ని బస్సులు ఆపరేట్ చేయాల్సి ఉంటుంది. డిమాండ్ అన్ని కార్నర్స్లో ఉంటాయి, లోకల్ డిమాండ్ ఉంటుంది, అలాగే లాంగ్ డిస్టెన్స్ డిమాండ్ ఉంటుంది. దానికి తగ్గ ఏర్పాట్లు ఎప్పటికప్పుడే ప్రతిరోజు రివ్యూ చేసుకొని బస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఒక్క గమనిక ఏంటంటే మనకున్న వెహికల్స్ లిమిటెడ్ వెహికల్స్ ఉంటాయి. సో ఇప్పుడంతా కూడా వాళ్ళు డౌన్ ట్రాఫిక్ వస్తుంది, వీటిని మనం పగలు ఉదయం పంపించాల్సి వస్తుంది. సో ఎందుకంటే మూమెంట్ అంతా కూడా అటు నుంచి డౌన్ ఉంటుంది కాబట్టి వాళ్ళని క్లియర్ చేయాల్సిన అవసరం ఎక్కువ ఉంటుంది, డిమాండ్ అక్కడి నుంచి ఉంటుంది కాబట్టి. అప్పుడు ఏం చేస్తామంటే నైట్ వెళ్ళి నైట్ వచ్చే బస్సుల్ని మనకి ఇక్కడికి ఉదయం మార్నింగ్ వస్తాయి, మామూలుగా అయితే నైట్ వెళ్ళాలి, కానీ వాటిని ఉదయమే పంపించాల్సి వస్తుంది. సో ఆ విధంగా బస్సుల అవైలబిలిటీ కూడా అదర్ ఎండ్లో పెంచుకుంటాం. సో ఈ ఈ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నాం కాబట్టి నైట్ టైం వెళ్ళే వాళ్ళకి స్కెల్టన్ వెహికల్స్ ఉంటాయి, వాటిని తగ్గించుకుంటాం. సో నైట్లో కూడా అంతా ఇటు నుంచి వెళ్ళేవాళ్ళు తగ్గుతారు. అప్లో చేసి అప్లో ట్రాఫిక్ లేనప్పుడు డౌన్ నుంచి డౌన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఆపరేట్ చేస్తాం. సో అక్కడ వీటికి ఒక సర్వీస్ నెంబర్ ఇచ్చి మనము సెపరేట్గా వీటన్నిటిని కూడా మనకి పైనుంచి వస్తాయి, మోస్ట్లీ మియాపూర్, కూకట్పల్లి ఆ ఏరియాలో బయలుదేరి వస్తాయి. బస్ స్టేషన్ కూడా టచ్ చేసే అవసరం అవకాశం ఉండదు. సో మనకి వేరే ప్రాంతం ఇస్తారు, వేరే హ్యాంగర్స్లో. సో ఇక్కడ నుంచి వెళ్ళేవాళ్ళు బస్సులో ట్రాకింగ్ చేసుకుని ఎక్కడి వరకు వచ్చింది, ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ సూపర్వైజ్ చేయడానికి మన తాలూకా మెకానిక్ మెయింటెనెన్స్ స్టాఫ్ కూడా ఉంటారు హైదరాబాద్లో, మన ఆఫీసర్స్ కూడా ఉంటారు ప్రత్యేకంగా మానిటర్ చేయడానికి. సో ప్రీ సంక్రాంతికి ఇవన్నీ చేస్తాము. పోస్ట్ సంక్రాంతి మనం ఎక్కడి నుంచి పంపుతాం కాబట్టి పంపే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం ఆర్గనైజ్ చేస్తాం.